Hi friends, welcome to Nihali Spoken English. Friends, ఈ వీడియోలో మనం నీళ్లకు సంబంధించినటువంటి మనం మాట్లాడే కొన్ని మాటల గురించి తెలుసుకుందాం. నీళ్లు పూర్తిగా త్రాగు, డ్రింక్ అప్. నీళ్లు కొంచెం కొంచెం తాగు, సిప్. నీళ్లు ఒకే గుక్కలో తాగు, గల్ప్. నీటిని పుక్కిలించి ఉమ్మివేయు, గార్గిల్. నీటిని చుక్కలుగా చల్లు, స్ప్రింకిల్. నీటిని దారగా పోయుట, పోర్. నీటిలో మునిగిపోవుట, డ్రౌన్. గోరువెచ్చని నీరు, లుక్వార్మ్. నీటిని ఒలకబోయుట, స్పిల్. నానబెట్టుట, సోక్. ఆరబెట్టుట, డ్రై. ఎండబెట్టుట, స్కార్చ్. తడిసిపోవుట లేదా నీటిలో ముంచు, drench. Thanks for watching this video, friends.